హైదరాబాద్ జిల్లా తాండూరు గిరిజన ఆశ్రమ పాఠశాలలో ఫుడ్ పాయిజన్తో అనారోగ్యం పాలై నిమ్స్ ఎమర్జెన్సీలో చికిత్స పొందుతున్న విద్యార్థిని లీలావతిని పరామర్శించిన మాజీ మంత్రులు హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి, సునీతాలక్ష్మారెడ్డి.
కడుపులో అవుతుంది. ఇప్పుడు తగ్గిందా కొంచెం? ఏం తినలేదన్నా?
కిచిడి తిన్నాను.
ఆ రోజు
ముందు రోజు కిచిడి తిన్నాను.
కిచిడి తిన్నాక ఇట్లా అయిందా? ఎంతమంది పిల్లలకి అయిందా?
10 మెంబర్స్.
అందరికీ గ్లూకోజ్ ఎక్కించిందా హాస్టల్లో? నీకు ఒక్కదానికి వేరే రూమ్లో పెట్టిండ్రేమో,
సపరేట్ రూమ్లో ఉన్నాను.
సపరేట్ రూమ్లో పెట్టిండ్రు.
ఏమైంది? కిచిడి బాగాలేకున్నా కదా? కిచిడి ఏమైంది? బాగాలేకుందా? ఏం వామిటింగ్ అయిందా? అందరికీ అయిందా పిల్లలకు?
నాకు ఒకరికి
నీకు ముందే
మండే.
ఇప్పుడు హాస్టల్నే ఉంచిందా, దవాఖాన తీసుకుపోయిందా? నాకు रुपया भी नहीं दिए, कोई भी मदद नहीं करेंगे। आपके हस्बैंड क्या काम करते हैं?
ఏ లేబర్ काम कर।
लेबर। आप दोनों लेबर काम कर लेते हैं?
है।
बात।
మంచిగా అయిపోతుంది తొందరగా.
ఏమైనా చెప్తావా? చెప్పు.
చెప్పాలనా? కడుపులో నొప్పి వస్తుంది, కడుపులో నొప్పి వస్తుంది. డాక్టర్ గారు ఇక్కడే ఉన్నారు, చెప్పినారు సారు.
ఆ అమ్మాయి కడుపులో నొప్పి వస్తుంది అంటుందమ్మా. కడుపులో బాగా పెయిన్ వస్తుందట. ఫీలింగ్స్, ఎక్స్ప్రెషన్స్ కూడా చాలా పూర్గా ఉన్నాయి. కడుపులో బాగా నొప్పి వస్తుందని అంటుంది. మరి తల తిరుగుతుందట.
తల తిరుగుతుంది, అందుకే ఇట్లా బిగబట్టుకొని పడుకున్నాను.
ఇట్లా బిగబట్టుకొని పడుతుంది. She is not feeling well. ఏదో సమస్య ఉంది అమ్మాయి. She is feeling bad.
తగ్గిపోతుందమ్మా, అందరు డాక్టర్స్ చెప్పినారు కదా, తగ్గిపోతుంది. నువ్వు టెన్షన్ పడద్దు.
నువ్వు ధైర్యంగా ఉండు, టెన్షన్ పడకు.
మమ్మల్ని అందరినీ కేసీఆర్ సార్ పోయి నిన్ను చూసి ధైర్యం చెప్పి రమ్మన్నారు, అందుకే వచ్చినాం. ధైర్యంగా ఉండు, డాక్టర్స్ అందరు ఉన్నారు, సరేనా? తక్కువైపోతుంది మళ్ళీ.
ఏమైంది?
మాకైతే ఏం తెలియదు సార్, ఈ హాస్టల్లో ఉన్న పిల్లలు. ఇప్పుడు మేము కూడా ఇక్కడనే ఉన్నాం, హైదరాబాద్లో పని చేసుకుంటున్నాము. అయితే ఇప్పుడు ఫుడ్ వల్ల లాస్ట్ టైం కిచడీ ఇచ్చారంట, అందువల్ల ఏమో ఇప్పుడు జరిగింది అది. ఇప్పుడు మనకు కూడా తెలియదు సార్. ఫోన్ చేసినాక మేము పోయినాం. మేము ఇప్పుడు మధ్యాహ్నం 4 గంటలకు అట్లా చేసేసుకున్నాం. ఫోన్ చేసి మేము కూడా అట్లా ఇప్పుడు 10, 10:30 వరకు మేము ఇక్కడ తాండూరు వెళ్ళాం సార్ నైట్. అప్పటి నుంచే అక్కడ ట్రీట్మెంట్ అయితే హాస్పిటల్లో జరిగింది. గవర్నమెంట్ హాస్పిటల్లో ఉంది అప్పుడు మేము పోయినప్పుడు.
హాస్టల్ అయిపోయింది.
ఆ నుంచి ట్రీట్మెంట్
మీరు పోయినప్పుడు గవర్నమెంట్ హాస్పిటల్ తాండూరులో ఉండే.
ఉంది. ఆ నుంచి ఇప్పుడు ట్రీట్మెంట్ నడుస్తూనే ఉన్నది సార్, చేస్తున్నారు.
తాండూరుకి వెళ్ళి మళ్ళీ హాస్టల్ తీసుకుపోయిందా? హాస్పిటల్కి వెళ్ళి
అవును సార్, అక్కడ డాక్టర్లు వస్తున్నారు, అక్కడనే చేద్దామని చూపిద్దాం.
హాస్పిటల్ వద్దని హాస్టల్ తీసుకుపోయాను.
లేదు సార్, ఇప్పుడు వాళ్ళకు నాష్టా చెప్పిద్దామని తీసుకుపోయారు. తీసుకుపోయిన తర్వాత అక్కడనే పెట్టుకున్నారు. పెట్టుకొని వాళ్ళకి నాష్టా గిట్ట చేపించి అక్కడనే గ్లూకోజ్ పెట్టారు సార్. డాక్టర్ అక్కడనే వచ్చారు.
ఆడ తక్కువ అయితే లేదని మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడ తీసుకొచ్చాను.
తక్కువ ఏమి విషయం మాకు చెప్పలేదు సార్, చెప్పలేదు.
మీకేం చెప్పలేదు. మరి ఇంకెప్పుడు తోలుకొచ్చిండ్రు నిమ్స్కు?
నిన్న సార్, నిన్న 3 గంటల అట్లా.
నిన్న 4 గంటలకు, 3-4 గంటలకు ఇది తోలుకొచ్చిండ్రు. మీరు ఆనే ఉన్నారా హాస్టల్లో?
అవును సార్, అవును.
మీ పాప మీద ఉన్నారు అయితే.
ఎస్ అమ్మా.
హాస్టల్లో కూడా దవాఖాన అక్కడ తీసుకొని పోయినా సార్.
హాస్టల్లోనే ట్రీట్మెంట్ ఇచ్చిండ్రా?
సార్, ఇంకా డిస్ట్రిక్ట్ హాస్పిటల్లో కూడా ట్రీట్మెంట్ చేసిన.
ఇప్పుడు ఎప్పుడు పోయినావు జిల్లా దవాఖానకు?
మండే రోజు పోయినా, ట్యూస్డే హాస్టల్కి వచ్చేసిన.
మండే.
ఇంకా నిన్న డిస్ట్రిక్ట్ హాస్పిటల్కి పోయింది. తర్వాత ఇక్కడ వచ్చేసిన నిన్న.
అక్కడికెళ్ళి
అంటే పూర్తిగా మంచిగా కాకముందే మళ్ళా దవాఖానకి వెళ్ళి హాస్టల్ తీసుకుపోయింది. మళ్ళీ ఎక్కువైతే మళ్ళీ జిల్లా దవాఖాన తీసుకుపోయింది. ఆడ మళ్ళీ ఎక్కువైతే ఇది తెచ్చాను.
హాస్పిటల్లో కూడా ఐవీ ఫ్లూయిడ్స్ అవన్నీ పెట్టింది సార్.
హాస్టల్లో కూడా ఇవన్నీ ఎక్కించిండ్రా? ఈ వారం రోజుల నుండి పెడుతూనే ఉన్నారు నీకు.
నోట్లో నుంచి మాట కూడా వస్తుంది పాపం, చాలా వీక్.
సురేఖ కదా ఏమైంది?
లేదు.
నువ్వు ఎక్కడున్నావు? బిడ్డ దగ్గరనే ఉన్నావా? హాస్టల్కి పోయినావా? ఎప్పుడు పోయినావు? నీకు ఎప్పుడు దొరికొచ్చారు?
మాకు తెలుగు రాదు సార్.
తెలుగు రాదు, హిందీ వస్తుందా?
హిందీ మే బోలో,
हिंदी हिंदी आता है।
हिंदी आता आपको? अच्छा, क्या हुआ बच्ची को, कब मालूम हुआ आपको?
హిందీ మే బోలో.
हम भी हैदराबाद में रहते हैं, इधर बोराबंडा में।
ये
उसको क्या था, सुबह में खिचड़ी दिए थे।
जी
हाँ, तो उसमें उल्टी आके हॉस्पिटल मैडम ही फोन करे, उधर ही एडमिट कर दिया था तांडूर।
कब फोन करे आपको?
उस दिन शाम में ही करे।
उस दिन शाम में। हाँ, आप गए वहां पर?
हाँ। हाँ, हॉस्पिटल दवाखाने में दिया, उधर ही तांडूर में उधर डाले उसको ग्लूकोज।
हाँ। पहले तांडूर दवाखाने लेके गए?
हाँ, तांडूर में ही लेके आए
तांडूर में, हाँ
तांडूर में ही लेके आए हॉस्पिटल।
जी। तांडूर दवाखाने से फिर हॉस्टल को लेके गए।
हाँ, उधर जाके देखे, उधर भी बड़े बड़े आते भी दवाखाने में, वो भी सबको अच्छा हुआ। अभी नहीं, इसको ही नहीं हुआ, इसको ज्यादा हो गया सब।
ज्यादा हुआ नहीं। तांडूर दवाखाने से हॉस्टल को लेके गए, फिर हॉस्टल में कम नहीं हुए तो फिर इधर लेके आए, फिर तांडूर विकाराबाद गए,
लेके आए। नहीं, इधर ही जाए,
हॉस्टल से सीधा इधर लेके आए।
इधर लेके आए।
अच्छा नहीं है बोल के।
हाँ हाँ।
హాస్టల్కి వెళ్ళి వికారాబాద్ హాస్పిటల్ పోయినరా రాత్రి? లేదు, ఇంకా హాస్పిటల్కి వెళ్ళి ఇక్కడ వచ్చేసి
పేరెంట్స్ కూడా లోపలికి అలౌ చేయలేరు.
ఈమెను ఒక్కదాన్ని అలా సీరియస్.
చేశారు, నేను ఒక్కదాన్ని చేశాను. సీరియస్ ఉన్నందుకు చేశారు.
कितने बच्चे को ऐसा तकलीफ था हॉस्टल में?
ये 8 जने।
8 जने, 8 जने। वो लोग थोड़ा अच्छा हो गए?
अच्छा हो गया।
इनको थोड़ा अच्छा नहीं?
ये कोई अच्छा नहीं।
వాళ్ళు ప్రజెంట్ డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నారు.
8 మంది డిస్ట్రిక్ట్ హాస్పిటల్ ఉన్నారు సార్.
డాక్టర్ తల తిరుగుతుందంటే.
ఎవరు చూస్తున్నారు?
Sir, general medicine
3 o'clock వచ్చాను. జనరల్ మెడిసిన్ వాళ్ళు అడ్మిట్ చేస్తున్నారు. సో.